కుమ్మరిస్తాడు ఆయన. ఆయన మాట్లాడితే కార్యం జరుగుతుంది. ఆయన మాట్లాడితే చాలు. నువ్వు అనుకుంటావు, నాకు నా తల్లిదండ్రులు ఉన్నారు, నాకు నా రక్త సంబంధికులు ఉన్నారు, నా అనుకున్న వారు అనేకులు ఉన్నారని నువ్వు అనుకుంటావు బిడ్డ. నీకు ఏదైనా అవసరత వచ్చినప్పుడు దగ్గరకు రారు. నీకేదైనా భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు నీ దగ్గరకు రారు. అప్పటి వరకు నీ చుట్టే ఉంటారు. అప్పటి వరకు వీడే మావాడు అంటారు. అప్పటి వరకు వీరు మా రక్త సంబంధికులే అంటారు. కానీ చివరి దశకు వచ్చే వరకు అందరూ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ నా యేసయ్య అయితే అందరు విడిచిపెట్టినా విడిచిపెట్టే దేవుడు కాదాయన. అందరూ మాటిచ్చి నేను చేస్తానని చేయలేకపోయినా కానీ యేసయ్య అయితే మాటిచ్చి మాట.